దేవుని పరిశుద్ధ నామమున మీకందరికీ శుభములు కలుగును గాక. మరి ఈ దిన వాక్యము, మరి నిన్నటి నుండి మనము ధ్యానిస్తున్నటువంటి వాక్యము గార్మెంట్స్, వస్త్రములు. మరి వివిధమైనటువంటి వస్త్రాల గురించి మరి మనము ధ్యానించుకుంటున్నాము వాక్యానుసారముగా. మరి ఆది కాండము మూడవ అధ్యాయము ఇరవై ఒక్క వచనంలో మనం చూసినప్పుడైతే, దేవుడు అయినటువంటి యెహోవా ఆదాము హవ్వ భార్య భర్తలుగా వారిని జతపరిచి, వారు ఏ విధంగా మరి తప్పు చేసి మరి వారు పాపంలో ఉన్నప్పుడు దేవుని ఎదుర్కోలేక దాచుకున్నప్పుడు వారి యొక్క సిగ్గును, వారి యొక్క పాపమును, వారి యొక్క మరి నేకెడ్నెస్ని కప్పుటకు దేవుడైనటువంటి యెహోవా అక్కడ చర్మపు చొక్కాయిలను తయారు చేసి వాటిని వారికి ధరింపజేసినట్టు మనం చూస్తున్నాం. అయితే ఈ యొక్క చర్మపు చొక్కాయిలు అంటే క్లోత్స్, వాటిని ధరింపజేసినప్పుడు మరి మనకు we have knowledge, మరి కాటన్ క్లాత్ ఎలా వస్తుందో, సిల్క్ ఎలా వస్తుందో, పట్టు ఎలా వస్తుందో, ఎక్కడి నుంచి మనకు ప్రొడ్యూస్ అవుతుందో నేచర్లో మనకు బాగా తెలుసు. అలాగే లెదర్ మరి వస్త్రాలు, చర్మపు వస్త్రాలు అంటే ఒక పశువు నుండి మరి దాని యొక్క స్కిన్ నుండి మనకు వస్తున్నట్టు మనము చూడగలం. అయితే ఇక్కడ మరి క్లియర్గా బైబిల్లో రాయబడలేదు. బైబిల్లో రాయబడిని నేను మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. స్కిన్ అనేది మరి సాధారణంగా మరి గొర్రె చర్మమును అని మనము అంటున్నాం. అంటే యేసుక్రీస్తు యొక్క సాక్రిఫైస్కి ముందుగా ఇక్కడ మనము ఈ యొక్క గొర్రె పిల్ల ఇక్కడ మొదటిగా అక్కడ వధించినట్టు, బలి అయినట్టు వీరి పాపము నిమిత్తము దాని యొక్క చర్మముతో వీరి యొక్క పాపమును, వీరి యొక్క అవమానమును, వీరి యొక్క సిగ్గును, ఆదాము హవ్వ యొక్క పాపమును మరి నగ్నత్వాన్ని దేవుడు కప్పినట్టు మనము చూడగలం. మరి ఈ యొక్క మనం కూడా మరి అనేకమైనటువంటి పాపాలు, తప్పులు చేసి మరి మనుషులను కానీ దేవుని ముందుకు వెళ్ళడానికి కూడా అర్హత మనకు లేకుండా పోతుంది. ఎందుకంటే మన యొక్క అవమానము, మన యొక్క నిందలు, మన యొక్క పాపములు మనను వారి ముందుకు వెళ్లకుండా స్టాప్ చేస్తూ ఉంటాయి. మరి అదే రీతిగా వాక్యంలో చెప్పబడినట్టుగా దేవుడైనటువంటి యెహోవా మరి చెప్తున్నాడు, నాకును నీకును అడ్డుగా మరి మీ పాపములు అడ్డుగా వస్తున్నాయి. నేను వినగలను, నేను మీకు చేయగలను, కానీ మీ పాపములు నాకు అడ్డుగా వస్తున్నాయి. సో ఈ యొక్క పాపం అనేటటువంటి వాటిని బట్టి మనము దేవుని సన్నిధిలోనికి వెళ్ళలేకపోతూ ఉంటాం. మరి దేవుడు మనకు ఒక మార్గము, నూతన నిబంధనలో యేసుక్రీస్తు దేవుని కుమారుడు, పాపము లేనటువంటి వాడు, పరిశుద్ధుడు, పరిశుద్ధ రక్తమును చిందించడం వలన మనకు పాప క్షమాపణ కలిగి ఉన్నది, పాపికి రక్షణ కలిగి ఉన్నది. మన పాపములన్నీ కూడా ఆయన రక్తములో కడగబడి ఉన్నాయి. కాబట్టి మరి మనము పాపరహితులుగా, శుద్ధీకరించబడినటువంటి వారిగా, పరిశుద్ధులుగా, నూతన మనస్సు, నూతన తలంపులు, నూతనమైనటువంటి సృష్టిగా దేవుడు మనను మారుస్తున్నాడు. మరి దేవుడు మరి ఈ తొడిగించినటువంటి ఈ యొక్క మరి స్కిన్, ఆ లెదర్ క్లాత్, మరి దానిని బట్టి అది సాదృశ్యంగా ఆది కాండంలో ముందుగానే దాని ప్రొవిషన్ దేవుడు ముందుగానే ఏర్పాటు చేసి ఉన్నాడు, అక్కడ వధించి ఉన్నాడు. మరి మనము ఈ నూతన నిబంధనలో యేసుక్రీస్తు మరి పరిశుద్ధమైనటువంటి గొర్రెపిల్లగా మనకు కనబడుతున్నాడు. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత, ఆయన శిలువ మరణమును బట్టి మన పాపములు శాపములు ఆ శిలువ మనకు మరి కొట్టివేయబడి ఉన్నాయి. ఆయన మన కొరకు మరి బలి అయినట్టు మనం చూస్తున్నాం. ప్రతి తప్పుకు మరి ఒక ఫైన్ ఉంటుంది. అదే రీతిగా మరి మనుషులు చేసేటటువంటి తప్పులకు ఈ సృష్టిలో దేనిని బట్టి కూడా శుద్ధీకరణ లేదు. అంటే చేతులు మురికి అయితే నీళ్ళతో కడుక్కుంటాం, ఏదన్నా ఏదైతే ఫైర్తో కాలుస్తాం. కానీ మరి ఆత్మను శుద్ధీకరించుకోవాలి, మనస్సాక్షిని శుద్ధీకరించుకోవాలి, మన లోపల యొక్క రక్తమును పరిశుద్ధపరచుకోవాలి. అంటే మరి పరిశుద్ధమైనటువంటి రక్తం అవసరత. కాబట్టి ఈ యొక్క సాక్రిఫైస్ ఆఫ్ జీసస్ క్రైస్ట్, ఆ గొర్రెపిల్ల యొక్క రక్తము ఆయన యొక్క చర్మముతో కప్పబడినటువంటి మరి నమ్మినటువంటి బిడ్డలు ఆ యొక్క ఆ యేసు క్రీస్తు యొక్క చర్మము చేత కప్పబడి మరి ఆయనలో దాగి మరి మనము సంరక్షించబడుతున్నాం. మరి మనము తక్కువగా కనబడుతుంటాము, దేవుణ్ణి మనం ముందుగా చూపిస్తూ ఉంటాము. మరి దేవుని యొక్క పరిశుద్ధతలో మరి సంరక్షణలో క్షేమముగా మరి రక్షణ పొందినటువంటి బిడ్డలుగా మరి దేవుని యొక్క రక్తంలో నీవు కప్పబడ్డావా? Are you covered in safe hands?
Are you protected? పాపము నుండి, నిందల నుండి, మరణము నుండి నీ ఆత్మను సంరక్షించుకునేటకు యేసుక్రీస్తు రక్తము కార్చాడు. ఈ యొక్క వాక్యమును విశ్వసించిన వారికి నిజముగా రక్షణ. మరి వినకుండా మరి దాన్ని పట్టించు.